ఆ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ లో గందరగోళం నెలకొంది. ఎంపీ ఎన్నికల కోసం నిర్వహిస్తున్న సన్నాహక సమావేశాలలో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. రోజుకో చోట తెరపైకొస్తున్న గ్రూప్ వారితో అక్కడ ఎమ్మెల్యేలకు తలనొప్పిగా మారిందని చర్చ జరుగుతోంది. కొత్త పాత నేతల అనుచరుల మధ్య ఫైటింగ్ తో రాజకీయం హై వోల్టేజ్ కు చేరుకుంది. ఇంతకీ ఆ పార్లమెంట్ నియోజకవర్గం ఏంటి? అక్కడ కాంగ్రెస్ పార్టీ లోగుట్టేంటి?
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ రాజకీయాలను వేడెక్కిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. తమ అభ్యర్థి గెలుపే లక్ష్యంగా పార్టీ ఇన్ఛార్జీలు, నేతలు సమావేశాలు నిర్వహిస్తూ దూసుకు వెళుతున్నారు. పార్టీ క్యాడర్ని పార్లమెంట్ ఎన్నికల కథన రంగంలోకి దింపేలా దిశానిర్దేశం చేస్తూ వారిలో జోష్ నింపుతున్నారు. ఈ నేపథ్యంలో పలు నియోజకవర్గాల్లో క్యాడర్ ఆధిపత్య పోరు బయటపడుతోంది. బీఆర్ఎస్ వలస నేతలతో ఇప్పటికే వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం ఆసక్తికర చర్చకు వేదికైంది. ఇప్పుడు కాంగ్రెస్ పాత కొత్త నేతల ఆధిపత్య పోరుతో పీక్స్కి చేరాయి ఓరుగల్లు కాంగ్రెస్ పాలిటిక్స్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Parliament ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ వరంగల్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయ సమీకరణాలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి kadiyam kavya గెలుపే లక్ష్యంగా వరంగల్ పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలంతా కలిసి సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే పాత కొత్త నేతల మద్దతుదారుల ఫైటింగ్తో రసాభాసగా మారుతున్నాయి ఈ సన్నాహక సమావేశాలు. వరంగల్ పార్లమెంటు పరిధిలోని ఏడుకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చాలా నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలతో పాటు ముఖ్య నేతలు ఉన్నారు. ఈ నేపథ్యంలోని ఎమ్మెల్యే అనుచరుల మధ్య, ముఖ్య నేతల అనుచరుల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇటీవల చాలా మంది స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు ఇతర పార్టీల నేతలు పార్టీలో జాయిన్ అయ్యారు. మంది ఎక్కువైతే మజ్జిగ పలుచన అన్నట్లు కాంగ్రెస్లో క్యాడర్ పెరగడంతో కొత్త పాత నేతలని మాకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఎవరికి వారే గగ్గోలు పెడుతున్నారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ సన్నాహక సమావేశాలు ఆధిపత్య పోరుకు వేదికలవుతున్నాయి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని లింగాల ఘనపురం మండలం కార్యకర్తల సమావేశంలో kadiyam srihari, సింగాపురం ఇందిరా వర్గీయుల మధ్య వాగ్వాదం జరిగింది. కడియం కేడర్ని చేర్చుకునే క్రమంలో గందరగోళం నెలకొంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరుతున్న నాయకుల ఫ్లెక్సీలను చింపి kadiyam srihari ఎంపీ అభ్యర్థి కావ్యకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఇందిరా అనుచరులు. పది సంవత్సరాలుగా పార్టీని నమ్ముకున్న వారికి అన్యాయం చేస్తున్నారని కడియం క్యాడర్ని పార్టీలో చేర్చుకోవద్దని డిమాండ్ చేశారు. దీంతో శ్రీహరి, కావ్య సమావేశం నుంచి మధ్యలోనే వెళ్లిపోయారు.
స్టేషన్ ఘన్పూర్తో పాటు పాలకుర్తి, పరకాల నియోజకవర్గ కాంగ్రెస్లో కూడా వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పుల మండలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను హనుమండ్ల ఝాన్సీరెడ్డి చేర్చుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న నేతల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు రెండు వర్గాలకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా చేరికల కార్యక్రమం రసాభాసగా మారింది. పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ సన్నాహక సమావేశంలోనూ ఇలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయి. కొండా మురళి, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వర్గీయుల మధ్య గొడవ జరగడంతో సన్నాహక సమావేశం ఉద్రిక్తంగా మారింది. కొండా మురళి అనుచరులు వేదిక వద్దకు దూసుకొచ్చారు. కొండా మురళి వర్గీయులకు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో పరకాల కాంగ్రెస్లో వర్గ విభేదాలు తేటతెల్లమయ్యాయి. వరంగల్ పార్లమెంటు పరిధిలోని ఒకటి, రెండు నియోజకవర్గాలలో తప్ప మిగతా చోట్ల కాంగ్రెస్ శ్రేణులు ఫైటింగ్లతో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. కాంగ్రెస్ క్యాడర్ వర్గాలుగా విడిపోయి తన్నుకుంటే ఎంపీ అభ్యర్థి విజయావకాశాలకు గండిపడేలా ఉందని జిల్లాలో చర్చ జరుగుతోంది. ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం రెండు వర్గాలకు సర్ది చెప్పడం ఎమ్మెల్యేలకు పెద్ద తలనొప్పిగా మారుతోంది. ఎన్నికల వరకు వరంగల్ కాంగ్రెస్లో పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో చూడాలి మరి.